జేకే నగర్ కాలనీని స్వచ్ఛంద సేవా సంస్థకి దానమిచ్చిన కేసులో మన టీవీ ఛానల్ ద్వారా రహస్య ఆధారాలను బయటపెట్టిన వ్యక్తి ఇంకాసేపట్లో టెలిఫోన్ ద్వారా మనతో ముచ్చటించబోతున్నారు. ఇందులో సంబంధం ఉన్న వారి గురించి కొన్ని పచ్చి నిజాలను బయటపెట్టబోతున్నారు. ఏ క్షణమైనా ఫోన్ రావచ్చు.
రేయ్, అందరూ మీ ఫోన్ టేబుల్ మీద పెట్టండి రా, పెట్టండి రా.
ఎన్జిఓలకు అమ్ముడు పోతున్నారా మన రాజకీయ నాయకులు?
ఒకళ్ళు అవతారం చూడరా.
ఏ నిమిషమైనా ఆయన మనతో మాట్లాడొచ్చు.
ఎవరికి ఫోన్ వచ్చినా వాళ్ళు స్పీకర్ ఆన్ చేసే మాట్లాడాలి.
అమ్ముడు పోయింది ఎవరు? ఇంకా సేపట్లో మనతో ముచ్చటించబోయే ఆ వ్యక్తి ఎవరు? ఆయన చెప్పబోయే వాస్తవాలేంటి? ఇదిగో మన ఛానల్ నుంచి ఆయనకి కాల్ చేద్దాం. రింగ్ అవుతోంది. ఏ క్షణమైనా వారు తీసి మాట్లాడొచ్చు.
గుడ్డుగా ఆన్ చేయరా,
హలో స్వామి, ఆ రోజులాగే బాషాబాయ్ ఇంట్లో బిర్యానీ మిగిలిపోయిందంట, వస్తారా వెళ్దాం? హలో స్వామి.
నేడు నిరుపేదల నివాసాలు అపహరించబడుతున్నాయా? వారు అన్యాయంగా తరిమి కొట్టబడుతున్నారా? ఎన్జిఓల చేతిలో కీలుబొమ్మలు ఎవరు? రింగ్ అవుతోంది.
ఆన్ చెయ్యమ్మా.
వద్దన్న గారు, తర్వాత మాట్లాడతాను.
చెయ్యి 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 చెయ్యి.
కాల్ కట్ అయింది.
హలో బంగారం, ఇప్పుడే ఓ కవిత రాశాను, చదవమంటావా? ప్రేమకి కావాలి వయస్సు, విన్నావా? ప్రేమకి కావాలి వయస్సు, మగాడికుండాలి మంచి మనస్సు. ఎలాగా? మగాడికుండాలి మంచి మనస్సు, నాకు నువ్వు కావాలి సరస్సు సరస్సు సరస్సు.
ఇవ్వు నీ సొగసు.
వారికి మరోసారి కాల్ చేద్దాం. రింగ్ అవుతోంది. వారు మనతో మాట్లాడతారా లేదా అనే సందిగ్ధం ఉన్నా ఆయన ఖచ్చితంగా మనతో మాట్లాడతారని ఆశిద్దాం. నిజాలను వెలుగులోకి తీసుకురావడానికి ఆయన తప్పకుండా మనకి సహాయపడతారని నమ్ముదాం.
సింహం, ఇది నీ ఫోనేగా?
అవును.
తీసి మాట్లాడు.
లేదన్నగారు, మీరే తీయండి.
రే వచ్చి మాట్లాడరా.
ఇదిగో ఇంతసేపు ఎవరి కోసం ఎదురు చూశామో వారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం. వాస్తవాన్ని ఎంతో కాలం దాచిపెట్టలేం. నేను న్యాయం కోసం పోరాడేవాణ్ణి, ప్రజల కోసం పోరాడేవాణ్ణి. ప్రజలకు ఎప్పుడైనా అన్యాయం జరిగితే నేను ఎంతకైనా తగ్గిస్తానన్న విషయం మీకు బాగా తెలుసు. ఆ రాయప్ప సింహాచలంతో కలిసి ప్రజలకు వ్యతిరేకంగా దారుణాన్ని కొడిగట్టాడని తెలిసినప్పుడు నేను భోంచేయలేదు, నిద్రపోలేదు. కానీ నా ప్రాణాన్ని తుచ్చంగా భావించి నేను అక్కడికి వెళ్లి ఆధారాలు సేకరించి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొచ్చాను. ఇకపై ఈ మంగళం తృప్తిగా తింటాడు, ప్రశాంతంగా నిద్రపోతాడు.
మంగళం వర్ధిల్లాలి.
మీ ధైర్యాన్ని, నిజాయితీని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది. మీకు మరోసారి ధన్యవాదాలు.
రేయ్, వాడిని తన్ని ఎత్తుకురండ్రా.
భూ ఆక్రమణ కేసులో ఎన్నోసార్లు నేరం ఆరోపించబడి తప్పించుకున్న వారే ఈ రాయప్ప.
వెళ్ళండి వెళ్ళండి రా అందరూ.
మంగళం విషయం తెలియకుండా జోక్యం చేసుకుంటున్నాడు. పబ్లిసిటీ అంటే ఫినాయిల్ కూడా తాగుతాడేమో. బావా, అతి కష్టం మీద రాయప్పకు దగ్గరయ్యావు. ఏం జరిగినా నీ స్థానాన్ని వదులుకోకు.
మనకు తెలియని ఎవడో ఒకడు, కానీ మన విషయాలు తెలిసిన ఒకడు. ఎవరా నాలుగో వ్యక్తి?
పోదామా? బావా, బావా వచ్చేసావా?
ఏంట్రా?
రే బావా, న్యూస్ లో మంగళం వాడే చేసినట్టు ఒప్పుకున్నాడు. అప్పుడు చూడాలి ఆ సింహం ఫేస్ ని. చెమటలు కారిపోయా, నెత్తురు చుక్కలేదు.
బావా సరే, మనం ముందు డబ్బాకి నుంచి తీసి వేరే చోట పెట్టేద్దాం, అదే సేఫ్టీ. పద వెళ్దాం.
బావా డబ్బు లేదురా. సూట్ కేసు ఇక్కడే కదరా పెట్టాం. ఏదో ఫోన్ ఉంది. బావా డబ్బు లేదు.
వాసు, నువ్వెప్పుడైతే మళ్ళీ ఇక్కడికి వచ్చావో అప్పుడే సింహానికి నీ మీద డౌట్ వచ్చిందని అర్థం. జాగ్రత్తగా ఉండు. సింహం, నువ్వు నాలా యాక్ట్ చేసి వాసుని మోసం చేసి ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. అందుకే డబ్బు అక్కడి నుంచి తీసేశాను. నీ వల్ల వాసు ప్రాణాలకు ఏదైనా ప్రమాదం వచ్చిందనుకో, నీ 50 కోట్లలో ఒక్క రూపాయి కూడా నీకు దక్కదు. నువ్వు నా దారికి వస్తే నేను నీకు వరం, కాదంటే శాపం. నీ జీవితం వరమా శాపం అనేది నువ్వే డిసైడ్ చేసుకో. Thanks, నమస్తే. వడక ద్రోహి, ద్రోహి.
ఎవరో ద్రోహి? ఎప్పుడు మన ఏరియాని అమ్మేద్దామని డిసైడ్ అయ్యావో నువ్వేరా ద్రోహి. ఇక ఒక్క నిమిషం కూడా నీతో ఉండను. జనాల్ని తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలకి తాకట్టు పెట్టేస్తే ఇక ఎవరితో రాజకీయాలు చేస్తారా? నేనేరా పిచ్చోడ్ని. సొంత చెల్లెల్ని పట్టించుకోలేదు నువ్వు. ఈ ఫ్రెండ్ నీకు లెక్క చెప్పు. వాడు ఎంత ప్రేమగా ఉంటాడో తెలుసా? ప్రభావతి అంటే వాడికి ప్రాణం రా. కానీ వాడు వచ్చినప్పుడల్లా నువ్వే అనుకుని ప్రభా కోప్పడి వెళ్ళిపోయేది. మన ఏరియా వాళ్ళకి ఏదైనా రోగం వచ్చినప్పుడు దేవుడు ఇలాంటి రోగాల్ని ఎందుకు సృష్టిస్తాడని బాధేసేది. కానీ ఇప్పుడు నీకు రోగం వచ్చింది కదా, ఆ మంచోడుగా మారే రోగం. ఆ రోగాన్ని అందరికీ ఇవ్వమని ఆ దేవుడిని వేడుకుంటున్నాను. ఇక మీదన వాడు చెప్పినట్టు మారిపోరా.
నీ అబ్బా పోరా,
రే
పోరా, పోరా పోరా, చెప్పు.
నీ మొహం నాకు చూపించకు.
ఎవడబ్బ సొత్తు దానం చేయడానికి? చెప్పండి నాన్నగారు.
ఏంటి చలం? సారీ, సింహాచలం, ఎక్కడున్నావు?
మీ పోస్టర్లు ఫ్లెక్సీ ప్రింట్ చేయించడానికి వచ్చాను.
ఏం లేదు, ఊరికే ఒకసారి మన ఇంటికి వచ్చి పోకూడదు? నేను ఓ రెండు మేకల్ని కోసి బిర్యానీ చేయమన్నాను, వస్తే ఓ ముద్ద తింటామని.
వస్తాను నాన్నగారు.
ఇదొక
ఆ రోజేమన్నా ఉపమేరంటే వెంట్రుకతో సమానమా? వెంట్రుకతో సమానమా?
Don't understand.
తన్నేనంటే నరికేస్తాను
So much of money sink into this project. I don't know what to do now.
నిన్ను.
చెప్పన్నా.
రేయ్, ఎక్కడున్నారా? విడిగా ఉన్నావా?
అన్నా నేను పక్కొచ్చానన్నా. మీకు ఈ విషయం తెలుసా? డాక్యుమెంట్ ని రిలీజ్ చేసింది మంగళం కాదంట. అన్నగారేమో మంగళాన్ని పట్టుకుని ఉతికి ఆరేసేశారు. మంగళం ఇప్పుడు ఇక్కడే ఉన్నాడన్నా.
మంగళం ఆ పని చేయకపోతే ఇంకెవరు చేశారా?
అదెవరో తెలిసింది. ఇప్పుడు ఆ న్యూస్ ఇచ్చిన రిపోర్టర్ అన్నగారు పక్కనే ఉన్నాడన్నా.
సరే, డాక్యుమెంట్ రిలీజ్ చేసింది ఎవర్రా?
అన్నా అదెవరో అన్నగారు నువ్వు వస్తేనే చెప్తానంటున్నాడు. నీకోసం ఇక్కడ అందరూ వెయిటింగ్, నువ్వు త్వరగా రా అన్నా.